బీసీ రిజర్వేషన్లు 42%కి పెంచే విషయంలో అన్ని రాజకీయ పార్టీలు మోసం చేశాయనే తీవ్ర ఆవేదనతో ఆత్మహత్యకు పాల్పడిన సాయి ఈశ్వరాచారి ఆత్మ బలిదానంపై తక్షణమే స్పందించాలని డిమాండ్ చేస్తూ సంగారెడ్డి ఐబీలో బీసీ జేఏసీ ఆధ్వర్యంలో సంస్మరణ సభ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బీసీ జేఏసీ నేతలు మాట్లాడుతూ, సాయి ఈశ్వరాచారి ఆత్మ బలిదాన ఘటన తీవ్ర బాధాకరం, ఇటువంటివి పునరావృతం కావద్దని వాళ్ళు పిలుపునిస్తూ, హక్కుల కోసం పోరాటం చేస్తున్న బీసీ బహుజన యువకులు ఇలాంటి చర్యలకు దిగడం సమాజానికి ఎంతో బాధాకరం అన్నారు. బలిదానాలు కాదు, పోరాటమే మార్గం అని సూచిస్తూ నేతలు ఈ కింద పేర్కొన్న డిమాండ్లు మరియు సందేశాలను ఉద్ఘాటించారు. న్యాయబద్ధంగా ఉన్నటువంటి రిజర్వేషన్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించి జనాభా సంఖ్య ప్రాతిపదికన బీసీలకు న్యాయం రావాల్సిన రిజర్వేషన్లు చట్టబద్ధంగా అమలు చేయాలని డిమాండ్ చేశారు. బలిదానాలు ఆపండి. తెలంగాణ సాధనలో 1200 మందికి పైగా బీసీ బహుజన బిడ్డలు ప్రాణాలు అర్పించారని గుర్తు చేస్తూ, ఇక చాలు, ఇక నుంచి బలిదానాలు కాదు, పోరాటమే మార్గమని స్పష్టం చేశారు. బలిదానాలు ఆపండి. తెలంగాణలో 1200కు పైగా బీసీ బహుజన బిడ్డలు ప్రాణాలు అర్పించారని గుర్తు చేస్తూ, రాజకీయ చైతన్యం కోసం మన హక్కులు, రిజర్వేషన్లు, గౌరవం ఆత్మహత్యలతో రావు, ఐక్యత స్ఫూర్తి రాజకీయ చైతన్యంతో మాత్రమే సాధ్యమవుతుందని వారు పేర్కొంటూ, ఓటు ద్వారా సమాధానం చెప్పే వారికి, మనకు మోసం చేసే వారికి ఎన్నికల్లో ఓటు ద్వారానే సమాధానం చేయాలని సూచిస్తూ నినాదాలు చేస్తూ బీసీ బహుజన సంఘాల నేతలు, పోరాటం యొక్క మార్గం, మన హక్కుల కోసం మనం వేడుకోవటం కాదు, పోరాటం ద్వారా సాధించుకుందామని, మన ప్రాణత్యాగాల ద్వారా కాదు, మన రాజకీయ సంకల్పం మరియు నిస్వార్థ పోరాటం ద్వారా చేద్దామని వారు పేర్కొంటూ, దీని యొక్క లక్ష్యం హిస్సా వాటా, ఇజ్జత్, గౌరవం, హుకుమత్ పాలన కోసం అందరం కలిసి పోరాడదాం, ఆధిపత్య కులాల దోపిడీకి ఘోరి కట్టుదాం అని అందరూ సూచిస్తూ, మన మహనీయులే పూలే, అంబేద్కర్, కాన్షీరామ్ చూపిన మార్గంలో నడిచిన మన ఆశయాన్ని సాధిద్దామని బీసీ జేఏసీ నాయకులు ప్రతినబూనారు. నినాదాలు చేస్తూ ఈశ్వరచారి గారికి ఒక నిమిషం పాటు మౌనం పాటిస్తున్న బీసీ జేఏసీ నాయకులు.
ఈ సందర్భంగా టీపీటీఎఫ్ అధ్యక్షులు అశోక్ గారు మాట్లాడుతూ,
బీసీలకు 42% రిజర్వేషను ఇవ్వడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వైఫల్యం చెందినందున మనోవేదనకు గురైనటువంటి సంగారెడ్డి జిల్లాకు చెందిన తుమ్కల్ మండల గ్రామస్తుడు, పోచారం గ్రామస్తుడు సాయి ఈశ్వరచారి నిన్న ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయము. బీసీల రిజర్వేషన్ల కోసం అనేక మంది పోరాటాలు చేస్తూ ఉన్నారు. తెలంగాణ ఉద్యమంలో కూడా 1200 మంది ప్రాణత్యాగం చేసుకున్నారు. అయితే ఇప్పుడు ప్రాణత్యాగాల వల్ల మనం బీసీల రిజర్వేషన్ సాధించుకోలేము, అంత అవసరం కూడా లేదు. మన జనాభా ఎంతుందో జనాభాకు అనుగుణ్యంగా పాలకులపైన మనం పోరాటం చేసి 42% అయినా లేదా మన వాటా ఎంతైతే అంత మనం పోరాటం ద్వారా సాధించుకోవాల్సిన అవసరం ఉంది. మన జనాభా ఎంతో మన హిస్సా కూడా అంత, అట్లాగే మన అధికారం కూడా సాధించుకోవడానికి ఉద్యమకారులంతా కూడా ఐక్యతగా పోరాటం చేయాలని చెప్పి ఈ వేదిక ద్వారా పిలుపిస్తా ఉన్నాం.
విద్యార్థి నాయకుడు సాయి భాష మాట్లాడుతూ,
అందరు గట్టి ఒక్కసారి చేతులెత్తి జోహార్ సాయి ఈశ్వరాచారి, జోహార్ సాయి ఈశ్వరాచారి. ఈరోజు సాయి ఈశ్వరాచారి ఏదైతే బలిదానం చేసుకున్నాడో ఇది ప్రభుత్వానికి సిగ్గనే రావాలి ఈరోజు. ఎందుకంటే 42% కామారెడ్డి డిక్లరేషన్లో ఆ రోజు మాటిచ్చి గత 2 సంవత్సరాల నుంచి పోరాడుతుంటే ఈరోజు ఆయనకే విరక్తి చెంది ఈరోజు లాస్ట్కి వస్తే ఆత్మ బలిదానం చేసుకోవాల్సిన పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఒకటే ఒకటి చెప్తున్నాం రాష్ట్ర ప్రభుత్వానికి, ఇట్లాంటి ఆత్మ బలిదానాలు చేసుకుంటే కాదు, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న యువకులందరూ కూడా మనం ఉద్యమాలతో సాధించాలి. తెలంగాణ ఏ రకంగా అయితే సాధించుకున్నామో అదే రకంగా ఉద్యమాలతో సాధించుకోవాలి. కానీ ఒక్క మాట అయితే గట్టిగా చెప్పొచ్చు, ఈ రోజు తనకు ముగ్గురు పిల్లలు ఉన్నారన్న విషయం పక్కన పెట్టేసిండు, భార్య ఉందన్న విషయం పక్కన పెట్టేసిండు. ఈ రోజు ఒకటే ఒకటి తెలంగాణ కోసం ఈ రోజు 42% తెలంగాణలో బీసీలు ఎదగాలి, రాజకీయంగా అన్ని రకాలుగా, ఉద్యోగపరంగా అన్ని రకాలుగా బాగుపడాలంటే 42% రిజర్వేషన్ రావాలన్న ఆలోచనతోటి ఈరోజు ఆత్మ బలిదానం చేసుకున్నాడు. కానీ ఒకటే ఒకటి మళ్ళీ కూడా గుర్తు చేస్తున్నాను, ఎందుకంటే ఈరోజు తన పిల్లలు గుర్తుకు రాలేరు, తన భార్య గుర్తుకు రాలేదు, తన ఇంటి కుటుంబ సభ్యులు కూడా గుర్తుకు రాలేరు. కానీ చచ్చిపోయే మూమెంట్లో కూడా ఆ రోజు కాలిపడి ఆడ పక్కనున్న జాగల స్థానికులు ఉండాలి, నీ పేరేంది, నీ ఊరేంది, నీ ఫోన్ నెంబర్ చెప్పంటే ఈరోజు ఒకటే ఒక మాట నోట్లకే చచ్చే ముందు మాట అన్న మాట బీసీ రిజర్వేషన్, బీసీ అని చెప్పి చచ్చిపోయిండు. అది ఒక్కసారి గుర్తించుకొని ఇప్పటికైనా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సిగ్గు తెచ్చుకొని ఇట్లాంటి ఆత్మ బలిదానాలు జరగకముందే, ఇట్లాంటి జరగకముందే సిగ్గు తెచ్చుకొని బీసీలకు న్యాయం చేసి 42% రిజర్వేషన్లు ఇచ్చి న్యాయం చేయాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
బీసీ నాయకులు కృష్ణ గారు మాట్లాడుతూ,
సాయి ఈశ్వరాచారి బలిదానం, ఈ బలిదానము 42% రిజర్వేషన్ కోసము మన ప్రాణాలు లెక్క చేయకుండా మరి బీసీల మీద పోరాటం చేసి బీసీల కోసము ప్రాణత్యాగం చేసినటువంటి ఆయనకు మా అందరి తరఫున వాళ్ళ కుటుంబ సభ్యులకు ఈ సందర్భంగా వాళ్ళకు నివాళులు అర్పిస్తూ భగవంతుడు వాళ్ళకు ఆత్మశాంతిని మరియు ధైర్యాన్ని కలిగించాలని చెప్పి భగవంతుని కోరుకుంటున్నాం. అట్లాగే ఇవాళ సాయి ఈశ్వరాచారి బీసీల కోసము పోరాటం చేసి 42% రిజర్వేషన్ సాధించడంలో భాగంగా మరి తన ప్రాణాలను బలిదానం చేసినటువంటి సందర్భంలో మరి ఈ ప్రభుత్వ హత్యగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే మన ప్రభుత్వము సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఆయన ఎలక్షన్లో ఉన్నప్పుడు, క్యాన్వాసింగ్లో ఉన్నప్పుడు సీఎం కాకముందే మన కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చినాడు.
సంగారెడ్డి పోతా, స్కూల్ కాడికి పోతా. సరే.
42% బీసీలకు నేను సీఎం అయిన తర్వాత ఇస్తానని చెప్పి మరి ఆయన వాగ్దానం చేసి ఈరోజు వాగ్దానం నిలబెట్టుకోలేడు. నిలబెట్టుకున్నందుకు ఈ బీసీలంతా ఒకటై పోరాటం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ యొక్క పోరాట సమయంలో మరి ఆయన మనస్తాపం చెంది బీసీలకు మనకు 42% రిజర్వేషన్లు ఇవ్వడంలో జాప్యం చేసినందుకే తన ప్రాణాలను బలిపెట్టి మరి ఆత్మ బలిదానం చేసుకున్నటువంటి వ్యక్తి సాయి ఈశ్వరాచారి.
బీసీ నాయకులు పాటిల్ గారు మాట్లాడుతూ,
ఈరోజు చాలా బాధాకరమైన విషయం దినంగా పరిగణిస్తున్నాం. మా బీసీ సంఘాల తరఫున ఆయన కుటుంబానికి మనోధైర్యాన్ని ఆ భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తొందరగా మాకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. సాధించుకుందాం. ఎవరు ఎలాంటి బలిదానాలకు ఆత్మత్యాగాలకు పాల్పడకుండా కలిసికట్టుగా మన బీసీ సోదరులంతా చేసి అవసరమైతే ఇట్లా ఇంకొక వేదికను ఏర్పాటు చేసి ఇట్లా కోర్టు రాస్తా రోకాలు, రైల్వే రోకాలు దాకా చేసైనా మనం సాధించుకున్నాం. కానీ ఎవరు ఇలాంటి ఆత్మ బలిదానాలకు పాల్పడదు. ఎందుకంటే మనం పోయిన జిల్లాలో మన కుటుంబాలకు ఎవరు ఇచ్చే కాకపోతే మా బీసీ సంఘం తరఫున ఆ యొక్క బాధ్యతగా నేను సాయి ఈశ్వరాచార్య 5,100 రూపాయలు వాళ్ళకు ఏదో చిన్న ఉడతా భక్తి నేను ఇవ్వదలుచుకున్నాను.
బీసీ మహిళా నాయకురాలు లక్ష్మి గారు మాట్లాడుతూ,
సంగారెడ్డిలో దగ్గర తెలంగాణ స్తూపం దగ్గర సాయి మరణ శాంతి చేకూర్చాలని వారి ఫోటోకి దండ వేసి సంతాప సభ తెలియజేయటం జరిగింది. ముఖ్యంగా సాయిది పుల్కల్ మండల్ పోచారం గ్రామము. ఒక మామూలు పేద కుటుంబంలో పుట్టి పెరిగిన సాయి ఈరోజు బీసీ రిజర్వేషన్ కోసం ఆత్మహత్య చేసుకోవడం అనేది చాలా అంటే ఒక చాలా బాధాకరమైన విషయం. భార్య, పిల్లలు, తల్లి, తండ్రి, కుటుంబాన్ని కూడా కాదనుకొని ఈరోజు బీసీ రిజర్వేషన్ కోసం కేవలం ఆత్మహత్య చేసుకొని చనిపోయిన సంఘటన అనేది ఇది తెలంగాణ రాష్ట్రానికే ఒక కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ సిగ్గుచేటు. ఎందుకంటే తెలంగాణలో కూడా ఆత్మ బలిదానాలు అయితేనే తెలంగాణ తెచ్చుకోవడానికి ఎన్నో ఉద్యమాలు చేసి ప్రాణత్యాగాలు జరుగుతూనే తెలంగాణ వచ్చింది. మరి ఇప్పుడు కూడా అదే పరిస్థితిలో కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ బీసీలకు ఆత్మ బలిదానాలు చేసుకుంటేనే ఇస్తాను అనే దాకా తీసుకురావడం అనేది ఒక చేతగాని ప్రభుత్వాలు ఈరోజు ఏలడం అనేది ఇది చాలా సిగ్గుచేటైందని చెప్పి మేము ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. మరి ఏదైతే 42% రిజర్వేషన్ ఉందో 9 షెడ్యూల్ చేర్చకుండా ఇట్లానే కాలక్షేపం చేసి ఎన్నికలను తీసుకొని వస్తే భారీగానే మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రభుత్వాలు బీసీలు అంటే చేతగాని వాళ్ళు గారు, బీసీలు అనుకుంటే తలకిందులుగా చేసడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
బీసీ మహిళా నాయకురాలు మాట్లాడుతూ,
ఆ రోజు తెలంగాణ ఉద్యమం కోసమైతే ఎవరైతే విశ్వకర్మ బిడ్డ శ్రీకాంతాచారి ఆత్మ బలిదానం చేసుకున్నాడో, ఈరోజు అదే విశ్వకర్మ బిడ్డ శ్రీ సాయి ఈశ్వరాచారి చనిపోవడం అనేది చాలా బాధాకరం. ఈ ఆత్మ బలిదానాలు జరిగితేనే తెలంగాణ వచ్చింది. ఆత్మ బలిదానాలు జరిగితేనే 42% రిజర్వేషన్ ఇస్తాము అనడం కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఇది చాలా పెద్ద వెన్నుపోటు, ఏమంటారు, వెన్ను దెబ్బలాగానే అనుకోవాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇంకా కూడా స్పందించకపోవడము, కనీసము వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పరామర్శించకపోవడము, అధికార ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం నుండి కేంద్ర మంత్రులు మన దగ్గర 8 మంది ఉన్నారు. మరి ఒక మంత్రి కూడా ఆ కుటుంబాన్ని ఇప్పటి వరకు కూడా పరామర్శించలేరు. పరామర్శించనీకి పోయిన తీన్మార్ మల్లన్ననేమో అరెస్ట్ చేసిండ్రు. అంటే బీసీలు అంటే అంత చులకనగా కనిపిస్తారు. వాళ్ళు అడిగింది ఏముంది, 42%లో ఇప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్లో 23 ఇచ్చిండ్రు, ఇప్పుడు 17కు కుదింపు చేసిర్రు. ఎందుకు ఇలా కుదింపు చేసి బీసీలను ఇంకా ఎన్ని రోజుల వరకు అనగదొక్కకుండా కూర్చుంటారు? అంటే ఇలాంటి బలిదానాలు ఇంకా పునరావృతం కావద్దు. నేటి యువత తెలుసుకోవాల్సింది ఏదైనా ఒక్కటే, ప్రతి ఒక్కరూ పోరాడి గెలవాలి కానీ ఆత్మ బలిదానమే ఒక్కటే మార్గం కాదు, ఇది సుగమమైన మార్గం కాదని ఈరోజు హెచ్చరిస్తున్నాం. ప్రతి ఒక్క యువతకి ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఆత్మ బలిదానాలు అనేటివి నీ కుటుంబానికి ఎలాంటి కూడా అసలు వాళ్ళకి సంబంధించినంత వరకు కన్న తల్లి చేసుకున్న భార్య పుట్టిన పిల్లలు ఆగమైపోతారు తప్ప నీ ఇంటికి నీ కుటుంబానికి ఏ గవర్నమెంట్ ఏమీ ఇవ్వదు. ఎవరి నుండి కూడా ఎలాంటి సహాయం నీకు అందదు. అనవసరంగా నీ ప్రాణం నువ్వు తీసుకోవడం వల్ల నీకు వచ్చే లాభం ఏమీ కూడా లేదు. నేను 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 అని నేను అనే అనుకుంటున్నారు. బీసీలు ఎంతమంది లేరు సంగారెడ్డి జిల్లాలో, మొత్తం తెలంగాణ రాష్ట్రం ఉన్న బీసీలు అందరూ కులానికి ఒక 5 మంది వచ్చినా బీసీల ఉద్యమం ఎంతో ఉధృతంగా జరుగుతుంది. మరి ఎందుకు రావట్లేదు? నేడు సాయిశ్వరచారి ఎందుకు చచ్చిపోవాలి? మొన్న తెలంగాణ కోసం శ్రీకాంతాచారి ఎందుకు చచ్చిపోవాలి? ఎవరికేమో నాకేమొస్తుంది అని అనుకుంటే ఈరోజు ఎవరికి ఏది రాదు. అందరం కలిసికట్టుగా పని చేస్తేనే అందరికీ హక్కులు అనేటివి వస్తే మనకి రాజ్యాంగబద్ధంగా చట్టం ఎట్లయితే ఇవ్వాలని చట్ట ప్రకారం ఎట్లయితే ఇస్తామన్నారో 42% రిజర్వేషన్, అది సాధించేదాకా ప్రతి ఒక్క బీసీ మేల్కొని ఉండాలి. ప్రతి ఒక్క బీసీ ఉద్యమానికి అడుగులు వేయాలి. మీ అడుగులే రేపటి పౌరులకి, రేపటి భవితకి బాటలుగా నిలుస్తాయి. ప్రతి
శాతం కల్పించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఫల్యాన్ని నిరసిస్తూ మరి మొన్న ఆత్మహత్య పాల్పడి నిన్న మరి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందినటువంటి మరి పుల్కల్ మండల పోచార గ్రామ నివాసి సాయి ఈశ్వరాచారి మృతికి ఈరోజు సంగారెడ్డి బీసీ జేఏసీ తరపున మరి సంగారెడ్డి జిల్లా కేంద్రంలో మరి ఆయన సంతాపకంగా నివాళులు అర్పించడం జరిగింది.
బీసీ జేఏసీ కో కన్వీనర్ శ్రీధర్ మహేంద్ర గారు మాట్లాడుతూ.
మరి ఈ కార్యక్రమంలో బీసీ విద్యార్థి సంఘాలు కానీ మిగతా బహుజన సంఘాలు అందరికీ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదరబాదరగా కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకోక, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కేవలం లేఖలు పంపి చట్టసభలో మరి అసెంబ్లీ ఆమోదం తీర్మానం పంపి వాటిని మరి అమలు చేసుకోకుండా మరి ఆయన సొంత పనుల కోసం, సొంత అభివృద్ధి, ఆయన అనుచరుల పనుల కోసం ప్రధానమంత్రిని కలుస్తుంది కానీ బీసీ రిజర్వేషన్ల మీద ప్రధాని కానీ రాష్ట్రపతిని కానీ కలవకపోవడం చాలా బాధాకరం. ఇప్పటికైనా ఈ పాలక పార్టీలు మరి మూల్యం చెల్లించుకోక తప్పదు. రాజకీయంగా రానున్న రోజుల్లో మరి ఎంత మనోవేదనకు గురైతే తప్ప ఈరోజు ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది సాయి ఈశ్వరాచారికి. మరి పాలకులు ఇప్పటికైనా తమ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకొని ఎవరి మీద రాజకీయంగా డ్రామాలు చేయకుండా తప్పకుండా బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేయడానికి ఖచ్చితంగా పార్లమెంటులో గళం వినిపించి రాష్ట్రపతి ఆమోదం ద్వారా బీసీలకు మరి 9వ షెడ్యూల్లో చేర్చి తప్పకుండా రాజ్యాంగ సవరణ చేసైనా బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలి. లేకపోతే రానున్న రోజుల్లో మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాజకీయంగా మూల్యం చెల్లించుకో తప్పదని తెలియజేస్తూ ఈరోజు మరి ఇలాంటి సాయి ఈశ్వరాచారి లాంటి ఘటనలు మరిన్ని జరగకుండా తప్పకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించాలి. బీసీ రిజర్వేషన్లపై తప్పకుండా పరిపాలమైన రాజకీయమైన నిర్ణయాలు ప్రకటించాలని తెలియజేస్తూ ఈరోజు ఇక్కడికి వచ్చిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
బీసీ జేఏసీ సంగారెడ్డి చైర్మన్ ప్రభుగౌడ్ గారు మాట్లాడుతూ.
చాలా దురదృష్టమైనటువంటి రోజు. మా సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలము పోచారం గ్రామానికి చెందిన సాయి ఈశ్వర్ చారి మరి బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని, బీసీలకు ఇస్తున్న 42%ను ఇవ్వలేని ప్రభుత్వం మీద ఆయన విరక్తి చెంది మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి పోయి ప్రధానమంత్రిని కలిసినప్పుడు కూడా మరి ఈ బీసీలకు ఇచ్చే రిజర్వేషన్ 42% విషయాన్ని ఎక్కడ కూడా ప్రస్తావించకపోవడం, మరి శీతాకాల పార్లమెంట్ సమావేశాలు మరి అక్కడ ఢిల్లీలో జరుగుతూ ఉన్నాయి. అక్కడ కూడా పార్లమెంట్ సభ్యులు ఎవ్వరు కూడా బీసీల ప్రస్తావన తేకలేకపోవడం, కాంగ్రెస్ రాహుల్ గాంధీ గారు మరి ప్రైవేట్ బిల్ కూడా పెట్టకపోవడం, ఇవన్నీ కూడా ఆయన మనసును చంపుకొని వీళ్ళు మా బీసీలకు ఎలాంటి రిజర్వేషన్లు ఇచ్చే పరిస్థితి లేదు, ఇక నా జీవితాన్ని నేను అంకితం చేస్తా, అట్లనైనా మరి బీసీలకు న్యాయం జరుగుతుందోమన్న ఒక ఆలోచనతోటి తన పిల్లలను, భార్యను, తల్లిదండ్రిని, నానే వాళ్ళనందరినీ వదిలిపెట్టి కూడా అగ్నికి ఆహుతైపోయినటువంటి సాయి ఈశ్వర్ గారికి మా అందరి కలిసి ఆయన ఆత్మశాంతి ఉండాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాము. మా జిల్లాకు సంబంధించిన వ్యక్తి ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి బీసీల కోసము ఆయన ప్రాణాన్ని అర్పించినటువంటి అమరుడు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ఆ మహానుభావుడు ఆయన విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేస్తాము మా సంగారెడ్డి జిల్లాలో. మా జిల్లా వాసి కాబట్టి ఇవాళ బీసీలో చనిపోయినందుకు ఇవాళ తెలంగాణ ప్రాంతంలో అన్ని జిల్లాలలో కూడా ఆయన నిరసనలు తెలుపుతూ ఆయన శ్రద్ధాంజలి ఘటిస్తూ ఉన్నారు. మరి ఇవాళ ప్రభుత్వాలు చూసుకుంటూ కూర్చుంటున్నాయి. మరి 42% రిజర్వేషను ఇస్తాని అసెంబ్లీలో చట్టం చేసి మరి కేంద్రానికి పంపకుండా కేంద్రానికి అడ్డుపెట్టి మరి దాన్ని ఆపేసి పంచాయతీ ఎన్నికలకు పోవడము ఎంతవరకు సమంజసమని ఈ రకంగా మేము ప్రశ్నిస్తున్నాము. మేము ఏమంటున్నామంటే ఇలా మా సాయి ఈశ్వర్ గారి మరణము ఇది తెలంగాణ ప్రభుత్వాలకు ఇది చెంపపెట్టని కూడా నేను చెప్తా ఉన్నా. ఈ రెండు ప్రభుత్వాలు కూలిపోయే ప్రమాదం వస్తుంది. బీసీలంతా ఏకమవడానికి ఇలా సాయి ఈశ్వర్ గారి మరణమే మాకు ఆదర్శంగా మేము తీసుకొని ముందుకు పోవడానికి ఇలా ఆయన జరుగుతున్న అన్యాయం, కుటుంబము, ముగ్గురు పిల్లలను, భార్య, తల్లి, తండ్రి, ఇప్పుడు వాళ్ళ జీవితాలు ఏమవుతాయి? ఈ ప్రభుత్వాలు ఆయన కుటుంబానికి కోటి రూపాయలు ఇచ్చి ఆయన ఇంటిలో ఒక ఉద్యోగం ఇచ్చి పిల్లలకు ఉన్నంత చదువు చదివించే బాధ్యత కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా మరి ఈ సాయి ఈశ్వర్ గారు మరి బీసీల కోసం ప్రాణత్యాగం చేసి ప్రతి బీసీ కూడా ఆయన ఆశయాలు ముందుకు తీసుకుపోవాలి. మీరు దయచేసి యువకులకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మీరు ప్రాణ బలిదానాలు చేయకుండా మనము యుద్ధానికి సిద్ధమై కొట్లాడదాం, నిరాహార దీక్షలు చేస్తాం, అసెంబ్లీని ముట్టడిస్తాం, పార్లమెంటును ముట్టడిస్తాం. మన హక్కులు మనం సాధించుకున్నంత వరకు మనం పోరాటాలు చేస్తాం తప్ప, మీరు ఈ రకంగా ప్రాణాలు తీసుకుంటే మీ నమ్ముకున్న మీ కుటుంబాలు మరి ఎక్కడ వెళ్ళిపోతాయి? వాళ్ళ బాధలు, నీ పిల్లల భవిష్యత్తు, వాళ్ళ పెళ్ళిళ్ళు, వాళ్ళకు ఒక తండ్రి కావాలి. ఆ తండ్రి లేని పిల్లలను చూసి మీరు ఆత్మ బలిదానాలు చేసుకోవడం ఇది మంచి సంప్రదాయం కానే కాదు. ఇక ముందు ఎవ్వరు కూడా ఆత్మ బలిదానాలు చేయకుండా మీ దమ్మున్నంత కొట్లాడుండి, మీకందరం మేము సపోర్ట్ ఉన్నాం, బీసీలంతా ఏకమవుతున్నాం. మీరు మీ ఆ ధైర్యంతో అడుగులేయండి. రెండు, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఈ సాయి ఈశ్వర్ గారి మరణానికి పూర్తి బాధ్యత వహించాలని, ఆయన మనసు ఆ భగవంతుడు ఆయన ఆత్మ శాంతించాలని ఒక నిమిషము ఆయన మౌనం పాటించి మరి మన కార్యక్రమం ముగిస్తామని కూడా ఈ సందర్భంగా.
ఆగండి, ఆగండి, ఆగండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ కామెంట్ బాక్స్లోనే మీ ఊరి పేరు రాయండి. ఎందుకంటే ఈ వీడియో ఎక్కడి దాకా పోతుందా అని మాకు తెలుసుకోవాలని ఒక చిన్న కోరిక.